Welcome back to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. అనకాపల్లి జిల్లాలోనే అత్యధికంగా రక్తదానాన్ని చేసిన రికార్డును సాధించారు నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ నిర్వహించిన రక్తదాన శిబిరం. ఈయనతో పాటు గొలుగొండ మండలంలోని జడ్పీటీసీ, అదేవిధంగా జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు లోచుల సుజాత, పలువురు నాయకులు, మార్కెట్ కమిటీ చైర్మన్ చిటికల భాస్కర్ నాయుడు, అదేవిధంగా గొలుగొండ నుంచి కాకుండా నాతవరం, మాకవరపాలెం, నర్సీపట్నం రూరల్లో కూడా పలు రకాల కార్యక్రమాలను కూడా చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రారంభించిన రక్తదాన శిబిరంలో అనంతరం ఆదర్శప్రాయమైన తన తనయుడు ప్రయోజకరమైన పనులు చేస్తూ నలుగురికి ఏదో రకంగా సహాయపడాలనే తపన తన్మయత్వంతో తను కూడా రక్తదానం చేసి అందరికీ మార్గదర్శకులుగా నిలిచారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ తనయుడు. ప్రత్యేకించి కార్యక్రమానికి గొలుగొండ జడ్పీటీసీ పార్టీ ప్రెసిడెంట్తో పాటు మహిళా సంఘాల నాయకులు, అదేవిధంగా తదితరులు ఏరియాస్పతి డాక్టర్ నళిని ప్రసాద్ దగ్గరుండి పర్యవేక్షించి రక్త సేకరణలో వారికి సహకరించారు. జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా నర్సీపట్నంలోనే సుమారు 141 మంది రక్తదానం చేయడం ద్వారా రికార్డు సృష్టించారని వీరంతా చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ అంతా కోలాహలంగా జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లాకు రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్న నేపథ్యంలో నర్సీపట్నం నుండి భారీగానే జనాలు తరలి వెళ్ళారని చెప్పవచ్చును. ఉదయం 7:30కే రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రారంభించారు. దీంతో పాటు పార్టీ శ్రేణులు, వివిధ మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పార్టీ అధ్యక్షులు, జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్సు, మహిళా సంఘాల నాయకులు కూడా అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఇదే సమయంలో నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి నుంచి, అధిక విధంగా రెడ్ క్రాస్ సొసైటీ నుంచి వాళ్ళు కూడా ఇక్కడ హాజరవడం జరిగింది. ఏదేమైనప్పటికీ తన కుమారుడు ఈ విధంగా మంచి మనస్తత్వం కలిగి ఉండడాన్ని బట్టి ఎమ్మెల్యే సతీమణి కళావతి కూడా ప్రత్యేకంగా ఆమె ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు TV8 వైజాగ్ను ఫాలో అవుతూ ఉండండి. Thank you TV8 Vizag. Me MA Raju.